నిర్లక్ష్య ధోరణిని, కాలయాపనను నిరసిస్తూ డిసెంబర్ మూడున తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం మహాధర్నకు పిలుపునిచ్చింది. ఈ మహాధర్నా కార్యక్రమానికి ఇవాళ జర్నలిస్టులు నెట్టివేయబడడానికి కారకులు ఎవరు? అసలు జర్నలిస్టులు రోడ్డున పడి మా సమస్యలను పరిష్కరించండి అంటూ వేడుకునే పరిస్థితికి కారకులు ఎవరో చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర విభజనలో ముందు వరుసలో ఉండి తూటాలకు భయపడకుండా, లాఠీలకు భయపడకుండా, కేసులకు జంకకుండా ఉద్యమించింది జర్నలిస్టులు. అన్ని రంగాలు ఆశించినట్లే మా జీవితాల్లో కూడా చీకటి తొలగిపోయి వెలుగు ప్రసాదింపబడుతుంది రాష్ట్ర విభజనతో అని జర్నలిస్టులు కలలు కన్నారు. రాష్ట్ర విభజన తర్వాత అధికారాన్ని చేపట్టిన అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లైనా జర్నలిస్టులు ఆశించిన స్థాయిలో.